తాంబూలం పుష్పం ధూపం దీపం నైవేద్యం మా మనసారా ఇచ్చేమమ్మ దేవి నీ కోసం. తాంబూలం పుష్పం ధూపం దీపం నైవేద్యం మా మనసారా ఇచ్చేమమ్మ దేవి నీ కోసం. కామాక్షి అంటూ కొలిచే కాంచీపుర నగరం, మీనాక్షి నిన్నే కొలిచే మధురాపురి నగరం. అష్టాదశ పీఠాలను నీవే అధిష్ఠించినావా, అర్ధ శరీరము గైకొని నీవే శాంకరివైనావా. అమ్మా కరుణించవే మాయమ్మ, అమ్మా కాపాడవే మాయమ్మ. తాంబూలం పుష్పం ధూపం దీపం నైవేద్యం మా మనసారా ఇచ్చేమమ్మ దేవి నీ కోసం. దుర్గమ్మ అంటూ కొలిచే విజయవాడ నగరం, భ్రమరాంబ నిన్నే కొలిచే శ్రీశైలాక్షేత్రం. శబరిగిరిపై మాలికాపురమున వెలసిన మా తల్లి, శంకరదేవుని జటాజూటమున విలసిన మా తల్లి. అమ్మా కరుణించవే మాయమ్మ, అమ్మా కాపాడవే మాయమ్మ. తాంబూలం పుష్పం ధూపం దీపం నైవేద్యం మా మనసారా ఇచ్చేమమ్మ దేవి నీ కోసం.